కౌంటింగ్ ప్రక్రియ ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు జరిగినవని, జిల్లా వ్యాప్తంగా పోలీసు యంత్రాంగం అప్రమత్తమైందని, ప్రజలు లా అండ్ ఆర్డర్కు భంగం కలిగించకుండా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ను పాటించాలని భీమవరం జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల అన్నారు. ఈమెకు పశ్చిమ గోదావరి జిల్లా టూటౌన్ పరిధిలో బైపాస్ రోడ్డు బీవీ రాజ్ బొమ్మ సెంటర్లో పోలీసు పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ హాజరై మీడియాతో మాట్లాడుతూ, ప్రత్యేకించి కౌంటింగ్ సెంటర్లో రెగ్యులర్ గా తిరిగే వాహనాలను ట్రాఫిక్ మళ్లించి ఏర్పాట్లు చేశామని, ప్రజలు ట్రాఫిక్ పోలీసులు తెలియజేసిన రూట్లో వెళ్లాలని సూచించారు. ముఖ్యంగా యువత triple driving, alcohol driving, sound system అల్లర్లకు పాల్పడితే క్రిమినల్ చర్యలు తప్పవని హెచ్చరించారు. ఉద్యోగాలకు, విదేశాలకు, వివిధ ప్రభుత్వ కార్యకలాపాలకు మీపై కేసులు నమోదైతే ఆటంకం ఏర్పడుతుందని, విద్యార్థుల భవిష్యత్తు శూన్యమవుతుందని పిల్లల తల్లిదండ్రులు తెలుసుకోవాలని కోరారు. ఉదయం 7 గంటల నుంచి కౌంటింగ్ పూర్తి అయ్యే వరకు ఎటువంటి వారికైనా కూడా అనుమతులు లేవని, పూర్తి స్థాయిలో పోలీస్ బందోబస్తు ఉంటుందని ప్రజలంతా సహకరించాలని కోరారు. ప్రజా తీర్పులో గెలుపోటములు సహజమని, ఏ పార్టీ వారైనా కూడా సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ, జిల్లా డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, ఆర్పీఎస్ బలగాలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
2024 general elections counting day is on 4th. So దాన్ని పురస్కరించుకొని కొన్ని ప్రికాషనరీ స్టెప్స్ ఉన్నాయి. అవి చెప్పడానికని ఈరోజు ఈ సమావేశం జరిగింది. అండ్ దీనికి ముందు మేము ఫ్లాగ్ కౌంటింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఒకటి విష్ణు అండ్ ఇంకోటి ఎస్ఆర్కేఆర్ కాలేజ్. సో ఈరోజు విష్ణు కాలేజ్ దగ్గర నుండి మనం గేట్ దగ్గర నుండి ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ చేసాము. అండ్ అందరికీ కూడా కౌంటింగ్ సెంటర్స్ గురించి కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ప్రజలందరికీ వాటి గురించి అవగాహన ఉండటం ముఖ్యము. భీమవరం రోజు ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయి. సో మేము ఆ డైవర్షన్ పాయింట్స్ అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఎర్లీ మార్నింగ్ నుండి ఉంటాయి. 5 AM on 4th నుండి ఆల్ డైవర్షన్స్ ఉంటాయి. Anywhere close to counting centers ఎవరు రావడానికి లేదు. వాళ్ళ ప్లాన్స్ చేసుకోవాలని చెప్తున్నాము. And 1 kilometer either sides of counting center, counting సెంటర్కి అటు ఇటు కూడా ఎటువంటి రాకపోకలు ఉండవు. సో అది స్టెరైల్ జోన్ అంటారు, except for counting agents, counting staff.